జీవితంలో మనం సత్యదృష్టి అలవర్చుకోవాలి. సత్యదృష్టి అంటే ఏంటంటే reality. We have to live in reality. ఏదో ఊహాలోకంలో విహరిస్తూ ఉంటే మనం జీవితాన్ని సవ్యంగా గడుపుకోలేకపోతాం. ఇప్పుడు మనం భోజనం చేస్తుంటే భోజనంలో కూర, పప్పు, పచ్చడి, పులుసు, పెరుగు ఇట్లా అన్నీ ఉంటాయి పదార్థాలు. కూరలో కూడా మళ్ళీ ఉప్పు, కారం ఇవన్నీ తగిన మోతాదులో ఉంటాయి, మసాలాలు అట్లా. అదేవిధంగా జీవితంలో మనం ఆలోచిస్తే పెద్దగా సుఖాలు, దుఃఖాలు, కోపాలు, ఆవేశాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. అయితే ఏంటంటే ఎట్లయితే కూరలో ఉప్పు కొంత ఉంటే బాగుంటుంది, అట్లా కాకుండా అదే నిండిపోతే, అదేవిధంగా మనం బ్యాలెన్స్ అనేది ప్రతి చోట కావాల్సి వస్తుందన్నమాట. సమతుల్యత. ఇది ఎప్పుడు నాకు సుఖాలే ఉండాలంటే సాధ్యం కాదు. అట్లా ఎవరు ఎప్పుడు కష్టాల్లోనే ఉండరు. ఇవన్నీ కూడా ఇట్లా అంచెలంచెలుగా వస్తూ ఉంటాయి, దోబుచ్చులాడుతూ ఉంటాయి జీవితంలో. మనం కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోతూ, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోతూ అట్లా ఉండకూడదు. సమదృష్టి అలవర్చుకోవాలంటారు. దీన్నే మనం ఇమోషనల్ ఇమ్యూనిటీ అనొచ్చు. అంటే ఎట్లయితే రోగనిరోధక శక్తి ఉంటుందో, వ్యాక్సిన్స్ అవి వేసుకుని డెవలప్ చేసుకుంటాం, సహజంగా ఇన్ఫెక్షన్స్ డెవలప్ చేసుకుంటాం. అదేవిధంగా ఇమోషన్స్ కూడా మనం అవి ఉత్తుగా వచ్చినప్పుడు వాటిని నిరోధించి బ్యాలెన్స్ చేసుకోగలిగే శక్తి మనం అలవర్చుకోవాలన్నమాట. ఎప్పుడు సాధ్యం అవుతుందంటే సమదృష్టి. ప్రపంచాన్ని గమనించుకుంటూ మనం ఒక్కడమే కాదు ఈ ప్రపంచం, ఎన్నో కథలు, ఎన్నో జీవితాలు, వాటన్నింటిలో కూడా మనం కనుక దృష్టి వాటిలోంచి మనం నేర్చుకోగల లెసన్స్ నేర్చుకోగలగాలి. అప్పుడు డెఫినెట్గా మనకి ఆ సమదృష్టి అనేది అలవడుతుంది. సర్వదా అదే శ్రేయం. స్థితప్రజ్ఞత అంటారే, అట్లా స్థితప్రజ్ఞత మనం అది అలవర్చుకుంటే జీవితంలో సుఖంగా ఉండగలుగుతాం.